హైదరాబాద్ కోటి కేంద్రీయ సదన్లోని కేంద్ర సమాచార ప్రసార శాఖకు చెందిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ కవాడిగూడను సీజీఓ కాంప్లెక్స్కు తరలించారు. పత్రికా సమాచార కార్యాలయం అదనపు డైరెక్టర్ జనరల్ శృతి పాటిల్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో సమాచార ప్రసార శాఖకు చెందిన పలు మీడియా యూనిట్ల ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిబిసి అధికారులు, సిబ్బందికి అందరూ శుభాకాంక్షలు తెలియజేశారు.
వసుంధర కేశవాయ స్వాహ. ఓం ఉపేంద్ర ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ తేషాం తస్తేషాం రామవాన్. శ్రీ మహాసరస్వతీదేవ్యే నమో నమః. ఓం కుమారో భగవంతం పరమేష్ఠినం దశమేత్యవాసకం దుజామసి. ఓం మహాసరస్వతి దేవతారా తృణం భువనస్య యష్పతద్దేవకం సవితార మవిరమిపాపం పరమేస్వభూతం యత్పుండరీకం పురమజ్యదగ్రస్తం తత్రావిదహరం గగనం విశోక తస్మిన్ యదం.